నమస్కారం అండి. నలభై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. ఇల్లు వచ్చేసి వంద గజాలు. మనమైతే ఇల్లు ఇల్లుకు బయట ఉన్నాము, చూసుకోవచ్చు. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ పద్దెనిమిది, పొడవు వచ్చేసి యాభై ఉందండి. మీరైతే చూసుకోవచ్చు. ఇల్లుకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది, మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనమైతే ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్దాము. ఎలాగుందో మీకైతే చూపించడం జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు టోటల్గా. ఇదే ఇదే ఇల్లు అండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉంది. రూమ్లో వెళ్దాము. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. ఇది వచ్చి రూమ్ ఏరియా అండి. మనకు కిచెన్ రూమ్ అయితే ఉంటాయండి. టోటల్గా అయితే మీరు చూసుకోవచ్చు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్నీ నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మీకు రైల్వే స్టేషన్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. రోడ్డుకు వచ్చేసి వంద మీటర్ దూరంలో అయితే ఈ ఇల్లు అయితే ఉందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేయండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్గా ఉందండి. మీరైతే ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందని కూడా ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. నియర్ బై సంస్కృతి కాలేజ్ అండి, నియర్ బై హోలీమేరీ కాలేజ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.